సరే, మరి బెల్లం కూడా ఇక్కడ తయారవుద్ది కదా.
సంయుక్తంగా సంయుక్తంగా ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమో కలిపి ఒక
చేద్దాం చేద్దాం నాయన, అన్నీ చేద్దాం. బెల్లం తయారు చేసేదే మీ పుంగనూరులోనే, ఈ పక్కనే కదా చిత్తూరు బెల్లం అంటారు కదా, నల్ల బెల్లం.
పుంగనూరులో బెల్లం లేదు సార్.
మా వ్యాపారం అంతా పుంగనూరు నుంచి అంట కదా. నోట్ మాకు నోట్ పంపిస్తారు కదా, చింతపండు బెల్లం వ్యాపారం అంటే ఇక్కడ.
చింతపండు సార్. చింతపండు ముందు బెల్లం లేదు సార్.
మరి నల్ల బెల్లం తయారు చేసి ప్రపంచాన్ని అందరికీ సారా కాసుకోవటానికి సప్లై చేసేదే మీరు, మీ ఊర్లో కాస్తున్నారంటే అట్టయ్యా.
అంటే అంటే మీరు ఒక మాట అనేది మాట సార్.
లేదు సార్.
ఇప్పుడు సార్ ఇది బెల్లం అనేది ఇక్కడ లేదు సార్. ఇక చిత్తూరు నుంచి బెల్లం సప్లై ఉంది, ఇక్కడ లేదు.
ఇప్పుడు అదేనైనా మీ పక్క ఊరే కదా. ఇప్పుడు ఈ మీ మీ ఎక్కడ, నేను ఎక్కడ కాదు, ఒరిస్సా సరిహద్దులోనూ లేకపోతే ఛత్తీస్గఢ్ సరిహద్దులో బెల్లం పట్టుకుంటే చిత్తూరు బెల్లం.
చిత్తూరు నుంచి సప్లై చేయాలి
మేము పట్టుకుని కేసు కట్టేటప్పటికి చిత్తూరు ఈ బెల్లం తయారీదారులు హైకోర్టు ఆర్డర్ ఉండేది, బెల్లం పట్టుకుంటే కేసు లేదని. ఇటీవల జరిగిన జిల్లాల పునర్విభజనలో భాగంగా పుంగనూరు, చౌడేపల్లి సర్కిల్ ఇంత గతంలో మన చిత్తూరు జిల్లా నుంచి అన్నమయ్య జిల్లా ఇప్పుడు మదనపల్లి హెడ్ క్వార్టర్గా కొత్తగా ఏర్పడిపోయే అన్నమయ్య అన్నమయ్య జిల్లా ఏదైతే ఉందో మదనపల్లి హెడ్ క్వార్టర్గా జిల్లా హెడ్ క్వార్టర్ ఒకటి బదలాయించడం జరిగింది. అదే మాదిరిగా పుంగనూరు, చౌడేపల్లి సర్కిల్స్ కూడా మనకి మదనపల్లి అన్నమయ్య జిల్లాకి రావడం జరిగింది. సో ఇది అంతా కూడా కర్నూలు రేంజ్ పరిధిలోకి వస్తుంది. సో అందులో భాగంగా ఈ ఏరియా ఇప్పుడు మాకు కొత్తగా రావటం వల్ల ఈ నాలుగు మండలాలు ఇక్కడ అవగాహన పెంచుకోవటం కోసమే మొత్తం ఒక టూర్ ప్రోగ్రామ్ లాగా ఇటు రావటం జరిగింది. సో ఇక్కడ మొత్తం ఇందాక సడుం విజిట్ చేయడం జరిగింది, సడుం పోలీస్ స్టేషన్. అలాగే చౌడేపల్లి సిఐ గారు మనతో పాటు వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత చౌడేపల్లి సిఐ గారు అలాగే పుంగనూరు సిఐ గారు ఇద్దరితోనూ కూడా ఇక్కడ స్థితిగతుల గురించి జస్ట్ ఒక బ్రీఫ్గా చూ చూ చూచాయిగా తెలు తెలుసుకోవడం జరిగింది. ఏదైనా ఉంటే మీరే చెప్పాలి, మేము కొత్త కాబట్టి మాకు పెద్దగా అవగాహన ఉండదు. Request you to educate us and inform us regarding the intricacies of this. ఈ ప్రాంతం యొక్క లోటుపాట్లు, కష్ట సుఖాలు ఏదైతుందో మా మీరు ఈ ప్రాంత వాస్తవ్యులు కాబట్టి మాకన్నా మీకే సంపూర్ణమైన అవగాహన ఉంటుంది. మాకు తెలిస్తే ఎక్కడైతే మా యొక్క అవసరం ఉంటుందో మేము చేయగలిగింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా కూడా మేము అవి తెలుసుకుని మేము చేయగలిగినవన్నీ కూడా ఏవైతే లోటుపాట్లు ఉంటామో అన్నీ పూడ్చుకుంటా ఇక్కడ పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్తో ఇక్కడ పోలీసింగ్ స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్.